నిజంగా బాగుంది అన్న. ఓపెన్ రివ్యూ చెప్పాలంటే సినిమా చాలా బాగుంది. సీన్స్ అంటే ఒకటి బిజ్జల దేవుడు వస్తాడు అన్న. బిజ్జల దేవుడు వచ్చి అవిటితనం ఉన్నది కదా, అయినా ఎలివేషన్ ఇస్తూ ఉంటారు ప్రభాస్కి. వాటర్ది ఒకటి, ఫైర్ది ఒకటి, అదొకటి ఎలివేషన్లో కొత్త సీన్ అది మస్తు మస్తు ఉంది సినిమాలో. అది నేను నైన్త్ క్లాస్లో చూసిన బ్రో, నైన్త్ క్లాస్లో చూసిన. అప్పటికి ఇప్పటికి సేమ్ హై ఇచ్చింది, సేమ్ హై ఎలివేషన్స్ కూడా అట్లనే ఉన్నాయి అన్న. సేమ్ రాజమౌళి స్క్రీన్ పైన ఎవరు బీట్ చేయలేరు అని చెప్పి మళ్ళీ మార్కేసిండు. ప్రభాస్ కోసమే పుట్టింది సినిమా, వేరే వాళ్ళు అయితే ఎవరు జస్టిస్ చేయలేరు సినిమాకి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, వేరే వాళ్ళని ఊహించుకోలేము కూడా ఇన్ ఫ్యూచర్ ఆల్సో. బోర్ ఏం అనిపించలే అన్న, నీట్ ఉంది. చాలా ట్రిమ్ చేసిండు, చాలా పాటలు కట్ చేసిండు. ఐటమ్ సాంగ్స్ కానీ నార్మల్ మెలోడీ సాంగ్స్ కానీ అన్ని సాంగ్స్ అన్నీ కట్ చేసిండు. సినిమాలో మాత్రం ఒక్కటే ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మమతల తల్లి పాట కూడా కట్ చేసిండు అన్న. మమ్మీ ఎమోషన్ అనేది కూడా కట్ చేసిండు. శివగామి క్యారెక్టర్ని కూడా ఎవ్వరు బీట్ చేయలే. ప్రభాస్ ఇస్ జై ప్రభాస్.
జై ప్రభాస్ అన్న. అన్న ఏం లే అన్న, అన్ని పాత సీన్స్ ఏం మెంటల్ సీన్స్ ఉన్నాయి. పిచ్చి రీకే చేసిరు చేసిరు చేసిరు. ఏ లాస్ట్ సీన్ గుండె మీద చేయడం సీన్ అన్న, ఆ సీన్ నేను చేసినా అన్న పిచ్చోళ్ళు అయిపోతారు. ఆ సీన్ చూస్తే మొత్తం థియేటర్ మొత్తం పిచ్చోళ్ళు అయిపోయారు.
Re release hundred days bro.
Just super.
చాలా బాగుంది బెంచ్ మార్క్ సినిమా. రాజమౌళి ఎన్ని సినిమాలు వచ్చినా, ఆఖరికి మహేష్ బాబు సినిమా వచ్చినా ఇదే బాగుంది. ఇంకా
రీ రిలీజ్ రికార్డ్స్ బద్దలు కొడుతుందా?
ఆ, దళపతి విజయ్ ఉంది కదా, అది పక్క దాటేస్తుందనే చెప్పొచ్చు. చాలా ఎంజాయ్ చేసిన, చాలా ఎంజాయ్ చేసిన. ఆనంద బాష్పాలు వచ్చినాయి. సూపర్. తెలియదు, అది స్క్రిప్ట్ మీదైతే ఉంది అది.
Super bro, super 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 cinema super ఉంది. అమరేంద్ర బాహుబలి అని నేను
ఎక్స్పెక్టేషన్ లేకుండా వస్తే మాత్రం cinema super hit. Super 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 cinema.
Cinema అయితే కేక్ అన్న. తమనన్న బీజం అయితే ఎట్లా కొట్టింది తెలుసా? అబ్బా అబ్బా అబ్బా, పిచ్చోళ్ళు అవుతుంది అంతా.
Crazy crazy experience.
Baahubali జై హో, బాహుబలి జై హో.
అమరేంద్ర బాహుబలి గుద్దవలిపోయే సినిమా.